తెలుగులో అగ్ర కథానాయకుడిగా చెలామణి అవుతున్న మెగాస్టార్ చిరంజీవికి అల్లు రామలింగయ్య గారు స్వయంగా పిల్లనిచ్చిన మామ అవుతారు. తన కూతురు సురేఖను చిరంజీవికి ఇచ్చి వివాహం చేయడంతో పాటు అతను మెగాస్టార్గా రాణించడానికి ఎంతో దోహదపడ్డారు. ప్రస్తుతం అల్లు రామలింగయ్య గారు మృతి చెందారు. ఆయన చేసిన సహాయానికి గుర్తుగా ఇంట్లో దేవుడి పటాలతో పాటు అల్లు రామలింగయ్య గారి పటం కూడా ఉంచుకొని చిరంజీవి గారు ప్రతిరోజు పూజ చేస్తుంటారు. ప్రస్తుతం చిరంజీవి గారి కుటుంబానికి అల్లు అరవింద్ కుటుంబానికి మధ్య గోల్డ్ వార్ నడుస్తుందంటూ కొన్నాళ్ళుగా వార్తలు వస్తున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే మరి ఇక ఇటు మెగాస్టార్ చిరంజీవి ఫ్యామిలీ, అల్లు అర్జున్ ఫ్యామిలీ ఇక ఉన్న పలంగా హాస్పిటల్కు వెళ్ళడం జరిగింది. అల్లు రామలింగయ్య గారి భార్య కనకరత్న అనారోగ్యంతో అస్వస్థకు గురయ్యారు. ఈ విషయం తెలిసిన మెగాస్టార్ చిరంజీవి గారి ఫ్యామిలీ, అల్లు అర్జున్ గారి ఫ్యామిలీ హాస్పిటల్ చేరుకున్నారు. అనారోగ్యంతో ఉన్న కనకరత్నం గారిని పరామర్శ పరామర్శించడానికి వెళ్ళిన మెగాస్టార్ చిరంజీవి గారి ఫ్యామిలీ అని అంటున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త వైరల్ అవుతున్నాయి.